ఇది ప్రజల తిరుగుబాటు ప్రజలు గాని కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే నీకు పుట్టుగతులు ఉండవు ఈ విషయం మీరు గుర్తు పెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు కబద్ద జాగ్రత్తగా ఉంటుంది ఇది ప్రజల తిరుగుబాటు ప్రజలు గాని కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే నీకు పుట్టుగతులు ఉండవు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తానంట నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు కబద్దార్ జాగ్రత్త తిరుగుబాటు ప్రజలు గాని కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు ఈ విషయం మీరు గుర్తు పెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తానంట నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు కబద్దార్ జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా ఇది ప్రజల తిరుగుబాటు ప్రజలు గాని కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు ఈ విషయం మీరు గుర్తు పెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తానంట నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు కబద్దార్ జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తుంది తిరుగుబాటు ప్రజలు గాని కన్నెర్ర చేసి మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు ఈ విషయం మీరు గుర్తు పెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తానంట నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు జాగ్రత్తగా ఉండమనేది ఇది ప్రజల తిరుగుబాటు ప్రజలు కానీ కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు ఈ విషయం మీరు గుర్తు పెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తానంట నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు కబద్దార్ జాగ్రత్తగా ఉండమని హెచ్చరిక